ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు Chantakka Kaburulu నేను చేయబోయే వంట క్యారెట్ పాలు. అవి పిల్లలు ఎప్పుడు కూడా అన్నీ అది ఇదని పేచీలు పెడుతుంటారు కదా, అందుకని వెరైటీగా బాదం పాలు ఆ టైప్లోనే క్యారెట్ ఉపయోగించి క్యారెట్ పాలు తయారు చేస్తున్నాను. చూద్దురు కానీ రండి మీరు కూడా.
ఓకే, అంటే ఇది పిల్లల ఇంటికి రాగానే హెల్దీ డ్రింక్ లాగా అన్నమాట.
హెల్దీ డ్రింక్ లాగా, అంటే ఈ వేడిగాను తాగొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ డ్రింక్స్ అలాంటివి తాగుతారు కదా, అలా లేకుండా ఈ ఇచ్చామనుకో వెరైటీగా హెల్దీగాను ఉంటుంది, ఇలా కూడా తాగొచ్చు, చల్లగా కూడా గెస్ట్లు వచ్చినా కూడా వెరైటీగా ఇవ్వచ్చు.
ఆ, ఆ. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కూడా చక్కగా బాగుంటుంది.
అవును,
అయితే అది ఏంటి, ఏమేం కావాలి, ఎలా చేయాలి చూద్దామా?
అన్నీ చూద్దాం.
సరిపద. దీనికి కావాల్సినవి ఏంటి?
క్యారెట్, బాదం పప్పులు, నానబెట్టిన బాదం పప్పులు, నానబెట్టిన జీడిపప్పులు, పంచదార, బాదం పప్పులు గార్నిష్ అందులో వేసుకోవడానికి, యాలక్కాయల పొడి.
ఓకే, ఎలా చేయాలో చూద్దామా?
ఓకే
మణి, దీనికి అంటే ప్రాసెస్ ఎలా ఏంటి చూద్దామా?
అక్క. 1 లీటర్ పాలకి ఒక క్యారెట్, ఒక 20 బాదం పప్పులు, ఒక 20 జీడిపప్పులు. బాదం పప్పులు మాత్రం ముందు రోజు నానబెట్టుకోవాలి, ఎందుకంటే అది పొట్టు రాదు కదా, అందుకని.
అవును.
జీడిపప్పు తెల్లారి ఉదయం పొద్దునైనా సరే నానబెట్టుకోవచ్చు. ఉడకబెట్టిన క్యారెట్, బాదం పప్పు, జీడిపప్పు పేస్ట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఏదో చూపించి చేసావు కదా, ఇలా మూడు కలిపి
ఇదిగో ఇది పేస్ట్ చేసేసా.
ఓకే, మిక్సీ వేసేసుకున్నాం అంతేగా.
అవును, మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసేసుకున్న తర్వాత లీటర్ పాలకి ఇలాంటి కప్పుతోటి 2 కప్పులు పంచదార, 3 కప్పులు పడుతుంది. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు పంచదార.
స్వీట్ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
తినాలనుకుంటే కొంచెం ఎక్కువ, లేకపోతే ఒక 2.5 3 కప్పులు సరిపోతుంది. పాలు బాగా తెరులుతున్నప్పుడు ఈ పేస్ట్ ఇందులో వేసేసి తిప్పాలి.
ఓకే, మరగాలి కొంచెం.
బాగా మరగాలి. పొంగు వచ్చినాక ఈ పేస్ట్ జాగ్రత్తగా, అంటే అయ్యో పడతాయి కదా, కొంచెం, అవును, కొంచెం నెమ్మదిగా వేసుకుని.
ఒక్కొక్కసారి ఇరిగిపోతాయి అని నీ భయం. ఈ పేస్టు మనం ముందే చేసి ఉంచుకోవచ్చా మణి?
బాగుంటుంది, ఎప్పటికప్పుడు వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది.
అంటే నాలాంటిది ఏంటంటే ఒళ్ళు అంగునోళ్ళు ఉంటారుగా, ఒకసారి వేసుకుందామని అందుకు అడిగా.
ఆహా, లేదు లేదు,
అంటే ఫ్రెష్నెస్ పోద్ది, విటమిన్స్ పోతాయి అంటావు.
అవును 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 అవును, అప్పటికప్పుడు అయితే ఫ్రెష్గా బాగుంటాయి అక్క. ఈ కొంచెం గిరగిరగిరగా తిప్పుకోవాలి కొంచెం.
ఇది కొంచెం ఇందులో ఉడకాలా?
ఉడకాలి. ఉడికితే మరి ఆ ఫ్లేవర్ పాలకు పట్టాలి కదా, అందుకని ఉడకాలి.
అదేలే, పంచదార లాస్ట్లో వేస్తావు.
లాస్ట్లో వేద్దాం, అంటే ఒక్కోసారి ఇరిగిపోతుంది, అందుకని ఇరగకుండా ఉండాలంటే లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది.
అదేలే, అవునులే.
ఇది కొంచెం ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత దించేసుకుని అప్పుడు పంచదార వేసుకుని కొంచెం ఒక 5 నిమిషాలు ఉంచేసి దించేసి ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా ఉంటే అంటే బాగా తిప్పుకోవాలి, ఉంటే కనుక ఈ వడపోసేసుకుని లాస్ట్లో ఒక ఇలాచీ పౌడరు
ఓహో! అంటే అది తగిలితే తినరు పిల్లలు అనుకుంటే మామూలు మనలాంటోళ్ళం చప్పరిచ్చేస్తాం కాబట్టి.
అనుకుంటే తప్పరించేస్తాము.
ఆ!
అయినా తిప్పుకుంటే
అంటే పిల్లలకి కొంచెం తగులితే తినరు కాబట్టి వడపోస్తావు. దీనికి ఏ పాలైనా వాడుకోవచ్చా? క్రీమ్ పాలేనా?
ఏ పాలంటే కొంచెం క్రీమీగా ఉన్నాయి అయితే టేస్ట్గా ఉంటాయి కదా, అందుకని బలం కూడా కదా పిల్లలకి.
అది. ఆ! అదిగా బలం గూడా గదా! ఆ! ఏది చేసినా బలం కోసమే కదా మనం.
పిల్లలు అవును, అంటే పిల్లలు ఎప్పుడు బాదం పాలు అవి తాగుతారనుకో, కొంచెం క్యారెట్ కూడా దాంట్లో యాడ్ చేసి ఇది చేస్తే వాళ్ళకి కొంచెం హెల్తీగా ఉంటుంది, వెరైటీగా తాగుతారు, తినరు కదా, వెరైటీగా ఉంటుంది.
ఆ! అది. అవును. అవును. ఉట్టి క్యారెట్ తినమంటే తినరు గదా!
ఇక దీంట్లో కాగిని అక్క కొంచెం దీంట్లో పంచదార వేసేసుకుందాం. ఈ పంచదార కొంచెం కరిగిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసేసి దించేసుకోవటం.
మణి, ఇప్పుడేం చేస్తావు?
అక్క అదే పంచదార వేసేసాం కదా, బాగా తెరిలినవి కొంచెం ఇలాచీ పౌడర్ సిమ్లో పెట్టుకుని ఇవి బాదం పలుకులు కొంచెం టేస్ట్ కోసం అక్కడక్కడ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. అంతే సింపుల్.
అంతే, సింపుల్. పిల్లలకి తాగొచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఈవినింగ్ తాగొచ్చు, వేడి వేడిగా అయినా తాగొచ్చు, ఎలా అయినా మన ఇష్టమే.
మన ఇష్టం, వేడి వేడిగైనా తాగొచ్చు, కూల్ కూల్‌గైనా తాగొచ్చు. ఆ!
ఇగో చంటక్క హెల్దీ carrot milk తాగి టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
చూసారా నా మీద ఎంత అభిమానమో? చూసారా ఎంత పెద్ద కప్పులో పోసుకొచ్చిందో అసలు. అసలు ఇది గనక రోజుకు ఒకటి తాగితే చాలు అనుకుంటా కదా! అదే పొద్దున్నే ఈ టిఫిన్.
క్యారెట్ కొంతమంది పచ్చి తినడం ఇష్టపడరు కదా, దాన్ని పేస్ట్ చేసేసి ఇట్లా వేస్తే బాదం పప్పు, జీడిపప్పు, క్యారెట్ ఇవి మొత్తం దాంట్లో ఇది అవుతాయి కాబట్టి మనకి హెల్దీ డ్రింక్
ఆ! కొంచెం. అదే. అవును. అంటే ఇప్పుడు పొద్దున్నే గూడా మనం టిఫిన్ చేయకుండా ఇదొక కప్పు, ఇంత కప్పు గనక మనం తీసుకున్నామంటే అసలు చాలు, ఇంకేం అక్కర్లే, మళ్ళీ లంచ్ టైం వరకు చేసుకోవచ్చు.
తాగితే బాగుంటుంది. చేసుకునే ఓపిక ఉండాలి కానీ హ్యాపీగా చేసుకోవచ్చు.
అయితే మనం పొద్దున్నే చేసుకోలేకపోయినా నైట్ చేసేసుకొని పొద్దున్నే తాగినా కూడా బావుంటది కదా!
ఫ్రిడ్జ్లో తాగొచ్చు తాగొచ్చు.
ఒకవేళ పిల్లలకి మధ్యాహ్నం ఇవ్వాలి అనుకుంటే ఉదయం పూట చేసుకుంటే సరిపోద్దనమాట.
అవును అవును.
అంటే
ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్గాను తాగొచ్చు, వేడిగాను తాగొచ్చు, ఎలా అయినా తాగొచ్చు, ఏదైనా వేడిగా ఇచ్చా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నాకైతే వేడిగా ఇచ్చావు బాగా. హ్మ్. కిందైతే కాలట్లేదు గానీ ఇక్కడ బాగా కాలుతుంది.
తాగి టేస్ట్ చెప్పు ఎలా ఉందో.
వేడిగా కాలుతుంది. భయమేత్తుంది. అబ్బా! అప్పటికప్పుడు పొద్దున్నే కూడా చేసుకొని తాగంటే మనకి వేడి కాఫీ, టీ చాలా మంది తాగుతారు కదా!
అవును, వాటికన్నా ఇది హెల్దీ.
అవును. ఇట్లా ఎట్లాగో వేడి కావాలి అనిపించుకో అంటే మనకి వేడి కాఫీ తాగుతాం కదండీ పొద్దున పూట.
అవును,
దాని బదులు ఇదే తాగండి. ఎంత బావుంటదో. అంటే నేనైతే తాగుతానో లేదో నాకు తెలీదు. ఒళ్ళోం కదా నాకు చేసుకుంటానికి.
ఏం తేలికే ఇది, ఏముంది?
కానీ నిజంగా చాలా అంటే చాలా ఈజీగా ఉంది.
అవును.
అయితే రేపటి నుంచి నేను కూడా ఇదే చేస్తాను.
చేసుకో.
Thanks. ఇది నేను మళ్ళీ కొంచెం ఇప్పుడు తాగి ఇంతవరకు మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగుతా.
ఈవినింగ్ దాకా ఒక 2 గంటలు అయితే చల్లబడుతుంది కదా, బాగుంటుంది.
అదే నేను ఇన్ని తాగలేను లేట ఒక్కసారి. నా బడ్జెట్ చాలా చిన్నదనమాట. అబ్బో కాలిపోతుంది అమ్మో. అయితే నిజంగా చాలా అంటే చాలా నాకు మాత్రం చాలా బాగా నచ్చింది అనమాట.
Thanks అక్క.
హెల్దీ అంటే హెల్దీ మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే హెల్దీ కదా, ఈ రోజుల్లో తెలిసిందే కదా.
అవును. అవును.
అయితే ఇంత మంచి దాన్ని ఏమో క్యారెట్ పాలు చేసి చూపించినందుకు నీకు మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా.
<laughs> ఏం గిఫ్ట్? నువ్వే ఒక గిఫ్ట్, నీ మాటే ఒక గిఫ్ట్, ఇంకా నా కొత్త గిఫ్ట్ ఎందుకు?
అది మన ఐడియాలు అయ్యి నన్ను పొగిడించుకోవడం నాకు ఇష్టం అనమాట.
పొగడితే ఉంది, ఎవరితోనైనా మంచిగా ఉంటావు.
అదే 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 ఓకే.
నిజమే అది.
ఓకే మరి మణి, ఇంత మంచి
మీరు కూడా ట్రై చేసి చూడండి, నచ్చితే చేసుకుని తాగండి, తాగిన తర్వాత కామెంట్ పెట్టండి.
లైక్ కూడా చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.
బాయ్.